Offer offer, మంచి తరుణం మించినా దొరకదు. డబ్బును పెట్టుబడిగా పెట్టండి, రోజువారీగా వడ్డీలు తీసుకెళ్ళండి, తక్కువ కాలంలో కోటీశ్వరులవ్వండి. కోటీశ్వరులు కావాలంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, మా ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడమే. యాప్లో చేరండి, మీ వాళ్లను చేర్చండి, అంతే. ఇక మీకు డబ్బులే డబ్బులు. అబ్బా, ఆఫర్ టెంప్టింగ్గా ఉందని టెంప్ట్ అయ్యారో అంతే సంగతులు.
సిక్కోలులో ఐఏఎస్ పేరుతో నయా మోసం. రోజువారీ డబ్బులు చెల్లింపు అంటూ టోకరా. లక్షలు సేకరించి బోర్డు తిప్పేసిన కేటుగాళ్లు. రోజుకో రకమైన మోసం వెలుగు చూస్తోంది. అరచేతిలో స్వర్గం చూపిస్తూ దొరికిన కాడికి మోసగాళ్లు దోచుకుంటూనే ఉన్నారు. డిపాజిట్లు సేకరించి కొందరు, వర్క్ ఫ్రం హోం అంటూ మరికొందరు మోసాలకు పాల్పడుతూనే ఉన్నారు. ఇన్నాళ్లు నగరాలకే పరిమితమైన ఈ మోసాలు ఇప్పుడు మారుమూల గ్రామాలకు పాకాయి. తాజాగా శ్రీకాకుళంలో ఇలాంటి ఘరానా మోసం ఒకటి వెలుగులోకొచ్చింది. వివరాల్లోకి వెళితే శ్రీకాకుళం నగరంలోని సానా వీధి వద్ద ఇండియన్ బ్యాంక్ బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఇండియా అడ్వర్టైజింగ్ సర్వీసెస్ పేరుతో ఓ సంస్థ ఏర్పాటు చేశారు. ఆన్లైన్లో ఈ పేరుతో ఓ యాప్ కూడా ఉంది. ఓ వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేశారు. అప్పలరెడ్డి అనే వ్యక్తి హెడ్గా ఉంటున్న ఐఏఎస్ సంస్థ వర్క్ ఫ్రం హోం పేరుతో ప్రజలను నమ్మించింది. తమ సంస్థలో డిపాజిట్ చేస్తే డైలీ రిటర్న్స్ ఉంటాయని ఆశ కల్పించింది. దీంతో ఈ ఆఫర్కు టెంప్ట్ అయి పెద్ద మొత్తంలో జనాలు డిపాజిట్ చేశారు. తొలుత డిపాజిట్లు చేసిన వారికి క్రమం తప్పకుండా డైలీ పేమెంట్లు చేస్తూ వారి ద్వారా మరికొంతమందిని ఐఏఎస్ సంస్థలో చేర్పించుకున్నారు. వారి ద్వారా మరికొందరిని ఆ ఊబిలోకి దించారు. కట్ చేస్తే వన్ ఫైన్ మార్నింగ్ జనాలకు కుచ్చుటోపీ పెట్టి బోర్డు తిప్పేశారు. ఐఏఎస్ సంస్థ జనాలను మోసం చేసిన తీరు ఆశ్చర్యానికి గురిచేస్తోంది. వివిధ రకాల ప్లాన్లతో కస్టమర్లను ఆకర్షించి ఇబ్బడి ముబ్బడిగా వారి నుంచి సొమ్ములు వసూలు చేసింది. రెండు వేల ఒక్క వంద జమ చేస్తే రోజుకు డెబ్బై ఐదు రూపాయల వడ్డీ కింద చెల్లిస్తామన్నారు. ఐదు వేల ఐదు వందలు చెల్లిస్తే రోజుకు రెండు వందల రూపాయల వడ్డీ, పద్దెనిమిది వేల మూడు వందలు చెల్లిస్తే రోజుకు ఆరు వందల అరవై రూపాయల వడ్డీ అంటూ ఆఫర్లు పెట్టింది. యాభై ఐదు వేలు చెల్లిస్తే రోజుకు పంతొమ్మిది వందల ఎనభై రూపాయలు, ఒకటి పాయింట్ మూడు తొమ్మిది లక్షలు చెల్లిస్తే ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు, మూడు పాయింట్ ఐదు ఐదు లక్షలు చెల్లిస్తే రోజుకు పదమూడు వేల ఏడు వందల అరవై రూపాయలు ఇస్తామని నమ్మించింది. తొమ్మిది లక్షలు చెల్లిస్తే రోజుకు ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల వడ్డీ, పద్దెనిమిది లక్షలు చెల్లిస్తే రోజుకు డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వడ్డీ ముప్పై ఆరు లక్షలు చెల్లిస్తే రోజుకు ఒకటి పాయింట్ ఐదు లక్షల వడ్డీ ఇస్తామని ఆశ చూపి పెద్ద మొత్తంలో సొమ్ములను వసూలు చేసింది. ఐఏఎస్ యాప్లో కొత్త వారిని ఆకర్షించేందుకు చాలా ప్లాన్లు వేశారు. అప్పటికే సొమ్ము చెల్లిస్తూ వడ్డీలు పొందుతున్నవారు ఎవరైనా రెఫరెన్స్ ఇస్తే కట్టిన సొమ్ములో సుమారు ముప్పై శాతానికి పైగా కమీషన్ల రూపంలో ఇస్తామని చెప్పారు. ఇదే ఆశతో ఇందులో చేరిన వారంతా కొత్త వారిని చేర్పించారు. తద్వారా సంస్థకు భారీ మొత్తంలో ఆదాయం సమకూరింది. సుమారు ఇరవై కోట్ల వరకు వసూలు చేసింది. కట్ చేస్తే కొద్ది రోజులు పేమెంట్లు చేయలేదు. ఇదేమని బాధితులు శ్రీకాకుళం కార్యాలయంలోని ప్రతినిధులను సంప్రదిస్తే అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేశారు. చివరకు వన్ ఫైన్ మార్నింగ్ జెండా ఎత్తేశారు. ఐఏఎస్ సంస్థ బోర్డు తిప్పేసిన విషయాన్ని సొమ్ము కట్టిన వారు ఆలస్యంగా గుర్తించారు. దీంతో సంస్థ కార్యాలయం వద్దకు వెళ్లి సొమ్ములు కట్టిన వారంతా ఆందోళనకు దిగారు. గతంలో సంప్రదించిన వారితో ఫోన్లలో మాట్లాడేందుకు ప్రయత్నించగా అవన్నీ కూడా స్విచ్ ఆఫ్ అయిపోవడంతో దిక్కుతోచని స్థితిలో బాధితులు కొట్టుమిట్టాడుతున్నారు. చిర్రెత్తుకొచ్చిన మరికొందరు ఐఏఎస్ ఆఫీస్లోని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. దొరికిన వస్తువు దొరికినట్లుగా కొందరు ఎత్తుకెళ్లిపోయారు. ఇప్పటికీ కూడా కొందరు బాధితుల ఫోన్లకు మెసేజ్లు వస్తుండటం గమనార్హం. అకౌంట్లను యాక్టివేట్ చేసుకోవాలని, నలభై ఆరు గంటల్లోగా కన్ఫర్మేషన్ చేసుకోవాలని సూచిస్తున్నాయి. అకౌంట్లు యాక్టివేట్ చేసుకోవడానికి వారి స్థాయిని బట్టి డబ్బులు మరోసారి అడుగుతున్నారు. ఆధార్ కార్డును లింక్ చేయమని చెబుతున్నారు. ఈ మేరకు ఎలా అకౌంట్ యాక్టివేట్ చేయాలో సూచిస్తూ లింకులు కూడా పెడుతున్నారు. వాటిని చూసి బాధితులు మరింత ఆగ్రహానికి గురవుతున్నారు. తమ డబ్బులు సంస్థ వద్ద ఉండిపోయాయని, అవి వచ్చే దారి మూసుకుపోగా కొత్తగా అకౌంట్ యాక్టివేట్ చేసుకోమంటూ తమకి మెసేజ్లు పంపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మోసంపై ఎవరికి ఫిర్యాదు చేయాలో కూడా బాధితులకు అర్థం కావడం లేదంటూ కన్నీరు మున్నీరవుతున్నారు.